హాయ్ అండి, నమస్తే. Welcome back to Food and Good channel. ఇవాళటి recipe వచ్చి మేతి మలై కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఉండే వాటితోటే ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా నేను దీనికోసం 700 గ్రామ్స్ చికెన్ తీసుకున్నానండి. ఇందులోనే 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇందులోనే 1.5 టీ స్పూన్ల మిరియాల పొడి. మిరియాల పొడి అనేది మనం ఇక్కడ ఎక్కువ స్పైసీగా ఉండదండి కర్రీ, మనకి పర్ఫెక్ట్గా ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఇందులోనే అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి కసూరి మేతి అండి. ఇది అరకప్పు వేసుకోవాలి. ఇందులోనే 1 కప్పు పెరుగు వేసుకుంటున్నాను. వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా ఇక్కడే వేసుకోవాలి. వేసుకొని చికెన్కి మసాలాలన్నీ కూడా బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చికెన్కి మసాలాలు పట్టేలా కలిపేసుకొని ఒక 1 అవర్ పాటు మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకోవాలండి. మీ దగ్గర టైం ఉంటే 1 అవర్ పెట్టుకోండి, లేదంటే హాఫ్ అన్ అవర్ 15 మినిట్స్ పెట్టుకున్నా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే హోల్ గరం మసాలా వేసుకొని వేగిన తర్వాత 2 మీడియం సైజ్ ఉల్లిపాయల పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుతూ ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. చూడండి, మనకి ఉల్లిపాయ అనేది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోనే 4 మీడియం సైజ్ టొమాటోలని పేస్ట్ చేసి వేసుకున్నానండి. వేసుకొని ఇది కూడా అంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుతూ 2 నుండి 3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, 5 నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకొని మనం మ్యారినేట్ చేసి పక్కన ఉంచుకున్న చికెన్ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని చికెన్కి ఉల్లిపాయ అలాగే టొమాటో పేస్ట్ అనేది బాగా పట్టేలాగా కలుపుతూ 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. అప్పుడే మనకు చికెన్ అనేది మంచి టేస్ట్ వస్తుందండి కలుపుతూ వేయించడం వల్ల. కలుపుతూ 2 నుండి 3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు వేగుతున్న దాంట్లోనే 1 టీ స్పూన్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇక్కడ నేను కారం అనేది చాలా తక్కువగా వేసుకున్నాను, ఎందుకంటే మనం మిరియాల పొడి కూడా వేసుకున్నాం కాబట్టి. ఇవన్నీ కూడా కలిసేలాగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, 10 నిమిషాల తర్వాత మనకు వాటర్ అనేవి బయటకు వచ్చాయండి. ఇలా ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులోనే 1 కప్పు వాటర్ పోసుకోవాలి. పోసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలండి. సాల్ట్ ఏమైనా తక్కువ అయితే మీరు ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టుకొని మరో 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
10 నిమిషాల తర్వాత మన కర్రీ అనేది రెడీ అయ్యిందండి. మన చికెన్ అనేది కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక చిన్న మసాలా అనేది యాడ్ చేస్తున్నాను. 12 కాజు, 1 టీ స్పూన్ కొబ్బరి, 2 టీ స్పూన్ల పాలు వేసుకొని గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అనేది ఇందులో వేసుకుంటున్నానండి. రిచ్ గ్రేవీ కోసము వేసుకొని ఇదంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకొని 2 నుండి 3 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి హై ఫ్లేమ్లోనే. చూడండి, 3 నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది బాగా థిక్గా అయ్యిందండి. చికెన్ కూడా కంప్లీట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ కసూరి మేతి వేసుకోవాలండి. మళ్ళీ మంచి టేస్ట్ కోసం, ఫ్లేవర్ కోసము వేసుకొని ఇదంతా కూడా కలుపుకోవాలి. మన నెక్స్ట్ మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మలై అండి. ఇక్కడ నేను అరకప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటున్నాను. ఫ్రెష్ క్రీమ్ లేని వారు మలై అయినా వేసుకోవచ్చండి. అరకప్పు వేసుకొని ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలుపుకొని మరో 2 నుండి 3 నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. చూడండి, 3 నిమిషాల తర్వాత మన కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన మేతి మలై చికెన్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని వేడివేడిగా నాన్, రోటీస్, బిర్యానీ, బగారా రైస్తో సర్వ్ చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరైతే డెఫినెట్లీగా ట్రై చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి.